లార్డ్. ఆదరణ కలిగించే దేవుని మాట లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనము. మీరెందుకు సజీవుడైన వానిని మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేరు, ఆయన లేచి ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ముందుగానే చెప్పిన ప్రకారం ఆయన మూడవ దినమున లేస్తానని చెప్పి ఉన్నారు. అదే ప్రకారం ఆయన చేసి ఉన్నాడు. మరి ఆదివారం తెల్లవారుజామున ఆ స్త్రీలు సుగంధ ద్రవ్యములు సిద్ధపరుచుకొని యేసును చూడాలని ఎంతో ఆశతోటి మరి ఆ సమాధి యొద్దకు పరిగెడుతున్నారంట. అక్కడికి వచ్చినప్పుడు ఆ సమాధి రాయి దొర్లించబడి ఉండటం చూస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ సమాధిలో లేరు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన పునరుత్థానుడై లేచి ఉన్నాడు. ఆయన అక్కడ లేరని చూసి వారు అలా నిలబడి నిలుచొని చూస్తున్నప్పుడు అక్కడ ఇద్దరు ఇద్దరు తెల్లని వస్త్రములు ధరించి అక్కడ నిలబడి ఉండటం చూస్తారు. వారు అతను చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే, మీరెందుకు సజీవుడైన వాని మృతుల్లో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని అక్కడ దూత చెప్తున్నారు. వెంటనే మరి వాళ్ళు ఊర్లోకి వెళ్ళి ఆ సమాచారం తెలియజే తన శిష్యులకు తెలియచేయటానికి మరి వెళ్తున్నారు. అంటే ప్రభు అయిన యేసు ముందుగానే చెప్పి ఉన్నాడు, నేను లేస్ లేస్తాను, మూడవ దినము నేను లేస్తానని. ఆయన చెప్పింది చేస్తారు. పునరుత్థానుడైన యేసు, సజీవుడైన యేసు, ఆయన మళ్ళీ తిరిగి లేచి ఉన్నాడు. ఆయన సజీవుడు, మృత్యు మృత్యువును జయించి ఉన్నాడు. మృత్యుంజయుడు ఆయన, లోకాన్ని జయించి ఉన్నాడు, మరణమును గెలిచి ఉన్నాడు. మరి మరణమును గెలిచిన విజయం ఆయనది. హల్లెలూయా. ప్రభు అయిన యేసు నీ కోసం నా కోసం సజీవుడుగా ఆయన తిరిగి లేచి ఉన్నాడు. మన కోసం ప్రాణం పెట్టిన ప్రభువు ఆయన తిరిగి లేచి ఉన్నాడు. పునరుత్థానుడే తిరిగి లేచి ఉన్నాడు. ఈ పునరుత్థాన దినమున, ఈస్టర్ దినమున ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటాడు. దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆయన మృతులలో లేడు, ఆయన బ్రతికి ఉన్నాడు. He's live. మరి మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. సజీవుడైన దేవుడు మన జీవితాలను సరిచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. అయా, మీరు మా కోసం తిరిగి లేచి ఉన్నారు. మీరు ఏదైతే చెప్పి ఉన్నారో అది చేసి ఉన్నారు. మరి తిరిగి లేస్తానని, మరి మూడవ దినమున లేస్తానని చెప్పిన ప్రకారం ఆ విధంగా చేసి ఉన్నారు ప్రభువా. మరి సజీవుడిగా తిరిగి లేచి ఉన్న దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. అయా, నీ బిడ్డలను తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరి ఎడలను కృప చూపించండి తండ్రి ప్రభా. నూతనమైన దీవెనలు ఆశీర్వాదములు దయచేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. God bless you. Happy Easter.